షరీఫ్ గారికి, జనం మెచ్చిన నాయకుడు, జననాయకుడు, కర్నూలులో ముద్దుగా మోహన్ అన్న అని పిలుచుకునే మన ముఖ్య అతిథి ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారికి, వేదిక మీద ఉన్న సోదరులకందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు లక్ష్మీనగర్లో ఈ పండగ వాతావరణానికి కారణమైన మన సోదర సమానుడు ప్రేమ్ కుమార్ గారికి చాలా ధన్యవాదాలు. రాబో రోజుల్లో రాజకీయంగా ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాల్సిన వయసు ఇది. కానీ ఈరోజు రాజకీయంగా ప్రతి ఒక్కరికి మంచి అవకాశం కల్పించే కుటుంబం అంటే కర్నూలులో వైఎస్ కుటుంబం, ఎస్వి కుటుంబమే. ఎందుకంటే చాలా మంది రాజకీయాల్లో పోతే ఏమొస్తుందిలే, మనకు లైఫ్ ఉండదు, నాయకులు ఎంబడి తిప్పుకొని వదిలేస్తారంటారు. కానీ ఎగ్జాంపుల్ కర్నూలులో ఎస్వి మోహన్ రెడ్డి అన్న కుటుంబం తర్వాత ఎవరే కానీ కార్యకర్తలకు మంచి భవిష్యత్తు ఇచ్చిన కుటుంబం అంటే ఎస్వి కుటుంబమే. కనుక రాబోయే రోజుల్లో నువ్వు ఈ లక్ష్మీనగరే కాకుండా కర్నూలులో క్రిస్టియన్ మైనారిటీ సోదరులకు ఏ సమస్యలు వచ్చినా, సోదరి చెప్పింది ఇప్పుడే మా ప్రేమ ఉన్నాడని, వారే చెప్పింది కాదు, ప్ర- కర్నూలు ప్రజలందరూ చెప్పే విధంగా నువ్వు రాజకీయంగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అన్న, ఈ కుటుంబంతో నాకు ఈ రాజకీయంగా కాకుండా మాది సూపర్ స్టార్ ఘట్టమనేని కుటుంబం అన్న, చిన్న అన్న, మేమంతా ఫ్యాన్స్. అప్పటి నుంచి నాకు ఈ కుటుంబానికి మంచి రిలేషన్ ఉంది. రాబోయే రోజుల్లో కూడా నీకు మంచి రాజకీయ భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.